B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ రాజకీయ సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకున్నటువంటి సందర్భాన్ని అందరూ చూశారు. అదేవిధంగా కాపు ఉద్యమ నేతగా పేరున్నటువంటి ముద్రగడ పద్మనాభం తన మాటకు కట్టుబడి ఇప్పుడు పేరు మార్చుకున్నారు. ముద్రగడ పద్మనాభరెడ్డిగా ఆయన పేరు మార్చుకుంటూ గెజిట్ను కూడా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. ఎన్నికల సమయంలో ముఖ్యంగా Janasena అధినేత పవన్ కళ్యాణ్ని ఓడించడం కోసం పిఠాపురంలో ఓడించి తీరుతామనేటువంటి ఛాలెంజ్ విసరడం, ఈ నేపథ్యంలోనే ఆయన పేరు మార్చుకుంటారనే సవాల్ విసరడం, ఫైనల్గా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఫలితాల్లో ఘోర పరాజయాన్ని వైఎస్ఆర్సీపీ చవిచూసింది. ఈ నేపథ్యంలో తన మాట మీద నిలబడతానంటూ ముద్రగడ చేసినటువంటి వ్యాఖ్యలకు అనుగుణంగా ఒక గెజిట్ రిలీజ్ అయింది. అయితే ఇది కేవలం అధికారికంగా రిలీజ్ అయినటువంటి డేటాలో, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తీసినటువంటి డేటాలో ఉన్నటువంటి ఆర్డర్ మాత్రమే. ఇంకా వ్యక్తిగతంగా ఇది ముద్రగడ పద్మనాభం గారికి చేరలేదు అనేది సమాచారం. సో ఇది చేరిన తర్వాత ఆయన అధికారికంగా ప్రకటించడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఈ గెజిట్లో ఏముంది, అలానే ఈ గెజిట్లో మరొక నాలుగైదు పేర్లు కనిపిస్తున్నాయి, ఇవి ఎవరి పేర్లు అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. ఒకసారి ఈ గెజిట్ని చూద్దాం. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున రిలీజ్ చేసినటువంటిది. అలానే private advertisements change of names అనే దానికి సంబంధించి ఒక నోటీస్ కూడా ఇచ్చారు. వ్యక్తిగతంగా పేర్లు మార్చుకుని ఆ పేర్లని బహిరంగ అంటే గవర్నమెంట్ గెజిట్లో నోటిఫై కాకుండా చేస్తే కనుక అవి చెల్లుబాటు కావంటూ చెప్పినటువంటి స్టేట్మెంట్. ఇందులో ఇచ్చినటువంటి డేటాలో నాలుగు పేర్లు ప్రముఖంగా కనిపిస్తున్నాయి. ఈ నాలుగు పేర్లకి ఒకదానికొకటి సంబంధం లేదు, ఎందుకంటే అనేక మంది పేరు మార్పిడి కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి పేర్లు. ఇందులో మనకి కావాల్సినటువంటిది ఓన్లీ ముద్రగడ పద్మనాభం గారికి సంబంధించినటువంటి గెజిట్ నోటిఫికేషన్ ఇది. I Mudragada Padmanabham son of Veera Raghavarao shall hen henceforth be known as Mudragada Padmanabha Reddy son of Veera Raghavarao. ఇది Kirlampudi nineteen six twenty twenty four. ఇది ముద్రగడ పద్మనాభం గారు పెట్టినటువంటి అర్జీకి గవర్నమెంట్ అప్రూవల్ ఇస్తూ చేసినటువంటి నిర్ణయం. ఇవన్నీ కూడా మిగతావన్నీ కూడా వేరే వేరే ప్రాంతాలకు సంబంధించిన, జక్కంపూడి నుంచి ఒకరు, ఉంగుటూరు నుంచి ఒకరు, పెనమలూరు నుంచి ఒకరు, వాళ్ళు అప్లై చేసుకున్నటువంటి నేమ్ చేంజెస్కి సంబంధించినటువంటి అంశాలు. అయితే ముద్రగడ పద్మనాభం గారికి సంబంధించి ఫ్యామిలీ మొత్తం పేరు మార్చుకుంది అనేటువంటి ఒక ప్రచారం జరిగింది. ఇదంతా కాదు, రాజకీయంగా ఆయన మాత్రమే సవాల్ విసిరారు కాబట్టి ఆయన పేరును మాత్రమే మార్చుకున్నారు. దానికి సంబంధించినటువంటి గెజిట్ నోటీస్ ఇది. సో ఈ నోటిఫికేషన్ వ్యక్తిగతంగా రీచ్ అయిన తర్వాత ముద్రగడ పద్మనాభం గారు అధికారికంగా స్పందించేటువంటి అవకాశం ఉంది. మరోవైపు వైరల్ అవుతున్నటువంటి అంశాలను బట్టి, ఎందుకంటే ఈ సవాళ్ళు ప్రతి సవాళ్ల నేపథ్యంలో Pawan Kalyan కూడా ఒక మాట చెప్పారు, కుటుంబాలను విడదీసే రకం కాదు కాబట్టి ఆయన కుమార్తె క్రాంతి భారతి Janasena పార్టీలో చేరాలనేటువంటి ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో మీ తండ్రి గారితో మాట్లాడండి, ఒకసారి ఆయన సమక్షంలోనే కలిసి మాట్లాడుకుందాం అనేటువంటి ఒక ప్రతిపాదన చేశారు. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారి పేరు మార్చుకుంటానని నిలబెట్టుకున్నటువంటి నేపథ్యంలో రాబోయేటువంటి రోజుల్లో Pawan Kalyan ముద్రగడతో భేటీ అవుతారా లేదా అనేటువంటి చర్చ ఆసక్తికరంగా మారుతుంది. అలానే ముద్రగడ పద్మనాభం తీసుకున్నటువంటి నిర్ణయానికి, అంటే రాజకీయంగా ఆయన వైఎస్ఆర్సీపీతోనే తన ప్రయాణం అని స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది ఈ ప్రస్థానం అనేటువంటి చర్చ ఇప్పుడు ఎక్కువగా జరుగుతుంది. సో ముద్రగడ పేరు మార్పుకి సంబంధించి ఆయన కుమార్తె ఏ విధంగా రియాక్ట్ అవుతారో వేచి చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.